Hello friends, welcome to our channel. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి మొక్కజొన్న గారెలండి. కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. చేయడం కూడా చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చెప్పినట్టుగా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి. ఇలా కనుక మనం మొక్కజొన్న గారెలు ప్రిపేర్ చేసుకున్నట్టయితే 2-3 డేస్ వరకు మనకు అలాగే నిల్వ ఉంటాయండి. అంత టేస్టీగా ఉంటాయి. కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. వర్షం పడుతున్నప్పుడు ఇలా వేడి వేడిగా మనం క్రిస్పీ క్రిస్పీగా మొక్కజొన్న గారెలు కనుక ప్రిపేర్ చేసుకున్నట్టయితే చాలా రుచిగా ఉంటాయండి. సింపుల్గా ఉండే మొక్కజొన్న గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూసేయండి. నేను ఇక్కడ మొక్కజొన్నలు ఒలుచుకొని పెట్టుకున్నానండి. మొక్కజొన్నలు లేతవి కాకుండా ఇలా మందవి తీసుకున్నట్టయితే మొక్కజొన్నలు చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు మనం వీటిని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా కొంచెం ముదురుగున్నవి తీసుకున్నట్టయితే మొక్కజొన్న గారెలు చాలా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకుని దీంట్లోకి ఏమీ యాడ్ చేసుకోకుండా మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొన్ని అల్లం ముక్కలు వేసుకోవాలి. దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, అలాగే కొత్తిమీర వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడ సాల్ట్ వేసుకోవాలండి. దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ కారంని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి చక్కగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. ఇలా మనం ఉల్లిపాయలు కనుక సన్నగా కట్ చేసి వేసుకున్నట్టయితే తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ మనకు చాలా రుచిగా ఉంటాయండి. ఇలా వీటన్నిటిని చక్కగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. సాల్ట్ తక్కువ అనిపిస్తే కొంచెం అడ్జస్ట్ చేసేసుకుని ఇలా పిండిని మనం ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన మందపాటి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇలా చిన్న పిండి ముద్ద వేసి మనం పైకి తేలినట్టయితే ఆయిల్ చక్కగా హీట్ అయినట్టండి. ఇలా చేతితో మనం రౌండ్గా గారెల్ని ప్రిపేర్ చేసుకొని ఆయిల్లోకి డిప్ చేసుకోవాలి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకొని రెండు వైపులా మనం మొక్కజొన్న గారెల్ని కాల్చుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. క్రిస్పీ క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి. అప్పుడే మనకు చాలా రుచిగా ఉంటాయండి. నమిలినప్పుడు రుచిగా ఉంటాయి. మెత్తగా సాఫ్ట్గా ఉంటే మనకు తిన్నట్టుగా అనిపించదు కదండి. ఇలా కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉంటే మొక్కజొన్న గారెలు చాలా రుచిగా ఉంటాయండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని ఒక స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. అలాగే మిగతా పిండిని కూడా ఇలా చక్కగా మనం మొక్కజొన్న గారెలు వేసేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకున్నట్టయితే మనకు లోపల చక్కగా కుక్ అయిపోతాయండి. ఇలా మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని కూడా తీసేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. మనకి ఇలా క్రిస్పీ క్రిస్పీగా ఉన్నట్టయితే మొక్కజొన్న గారెలు తినేటప్పుడు చాలా రుచిగా ఉంటాయండి. వర్షం పడుతున్నప్పుడు ఇలా అప్పటికప్పుడు మనం ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. వీటిని మనం సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అప్పటికప్పుడు మనకు స్నాక్ తినాలనిపించినప్పుడు ఇలా మొక్కజొన్నలతో గారెలు ప్రిపేర్ చేసుకోండి, చాలా రుచిగా ఉంటాయండి. చూడండి, పైన క్రిస్పీ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఉల్లిపాయలు అక్కడక్కడ తగిలితే మనకి మొక్కజొన్న గారెలు చాలా రుచిగా ఉంటాయండి. ఒక్కసారి రెసిపీ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.